Welcome to NSTV News. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పూతలపట్టు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంతల్లికి వందనం పథకం కింద ఈరోజు నాకు ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి 39 వేల రూపాయలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో జమ చేయడం జరిగింది. నా భర్త కాణిపాకం దేవస్థానం వద్ద చెప్పుల కౌంటర్లో లేబర్గా పనిచేస్తారు. నా బిడ్డలను ఉన్నత చదువులు చదివించడానికి ఇది ఒక మార్గం అవుతుంది. ప్రతి ఏటా చంద్రబాబు గారు ఉంటే నా ముగ్గురు బిడ్డల్ని ఉన్నత చదువులు చదివిస్తాను అని ఆర్ ప్రియాంక, పుణ్యసముద్రం, తవనంపల్లి మండలం, పూతలపట్టు నియోజకవర్గం తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు. ముందు ఉన్న ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం మాకు చాలా బాగుంది. ముందైతే ముగ్గురు పిల్లలు ఉన్నారు మాకు, ఒక్కరికే పడింది అమ్మఒడి. కానీ ఇప్పుడు ముగ్గురు పిల్లలకు పడింది 39,000. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రభుత్వం మాకు బాగా నచ్చింది. ఇలాగే సంవత్సరం సంవత్సరం ఉంటే ఇంకా చాలా బాగుంటుంది మా పిల్లల భవిష్యత్తుకి. ఈ డబ్బులు పడిన దానికి, మాకు తల్లికి వందనం పడిన దానికి చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు.
మీ ఇంటి ఆయన ఎక్కడ పనిచేస్తారమ్మా?
కాణిపాకంలో చేస్తారు.
లడ్డు ఎక్కడ? ఎక్కడ డ్యూటీ? చెప్పుల కౌంటర్లో పనిచేస్తారు. బాగా చదివించండి అమ్మా.
జై తెలుగుదేశం.